నమస్తే అండి. ఈరోజు గోధుమ పిండిలో కొంచెం ఉప్పు, మెంతాకు కలిపి ఒక ఉండలు చేసి, కొన్నేమో ఆ పీటకి కొంచెం నెయ్యి రాసి చేసి కాల్చాను. కొన్నేమో మామూలుగా గోధుమ పిండి జల్లి చపాతీ చేసి కాల్చానండి నెయ్యి వేసి. కూర ఇందాకలు అయిపోయింది. బీన్స్, గ్రీన్ పీసు, బంగాళదుంప, కొబ్బరి కలిపి కూర అది వేసుకొని ఈరోజు మధ్యాహ్నం చపాతీ తిన్నామండి. ఆ నెయ్యి పీటకు రాసి చేసేదానికంటే మనం పిండి వేసి చేసిందే చాలా స్పీడ్గా అయ్యింది, బాగా వచ్చింది గుండ్రంగాను. Thank you అండి. Please subscribe, like and share. తాతయ్య గారికి వడ్డించాను. కొబ్బరి పచ్చడి చేసాం ఉదయం, అది కూడా ఉన్నది. కొంచెం రైసు, పెరుగన్నం, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టాము. ఈ చపాతీలు గోధుమ పిండి జల్లి చేసాము కనుక గుండ్రంగా బాగా వచ్చాయి.